రాష్ట్ర వ్యాప్తంగా లోక్సభ ఎన్నికల వేడి రాజుకుంది.
ఇప్పుడు గౌరవనీయులు ఎఫ్డిసి మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈ నేపథ్యంలోనే మెదక్ పార్లమెంటు స్థానానికి త్రిముఖ పోటీ తప్పదని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ రెండు పర్యాయాలు ఇప్పుడు ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ 2014లో కావచ్చు, 2018లో కావచ్చు ఎంపీ సీట్లు తన ఖాతాలో వేసుకుంది.
జై తెలంగాణ.
అదేవిధంగా ఇప్పుడు మరోమారు మన siddipet మొన్నటి వరకు కలెక్టర్గా పనిచేసిన వెంకట్రామిరెడ్డి గారు బీఆర్ఎస్ నుంచి, అదే బీజేపీ నుంచి మాధవనేని రఘునందన్ రావు గారు, కాంగ్రెస్ పార్టీ నుంచి నీలం మధు ముగ్గురు బరిలో దిగారు.
చేయనోళ్ళు చేయలేమంటారు, నోరు గట్టిగా అనాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, జై తెలంగాణ.
ఇక్కడ త్రిముఖ పోటీ తప్పదని మాత్రం చెప్పొచ్చు. ప్రస్తుతం మనం వెంకట్రామిరెడ్డి గారితో ఉన్నాం, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మెదక్ పార్లమెంటు స్థానానికి మీరు పోటీ చేస్తున్నారు, మీరు ఎలాంటి వ్యూహంతో గెలుపు కోసం ముందుకెళ్తారు?
రైతన్న నాయకత్వం. గౌరవనీయులు సభాధ్యక్షులు, మెదక్ జిల్లా రైతు కోఆర్డినేటర్ నాగిరెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు దుబ్బాక నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు మెదక్ పార్లమెంటు కాబోయే పార్లమెంట్ సభ్యులు వెంకట్రామరెడ్డి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతన్నలు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, బీఆర్ఎస్ మిత్రులు, పత్రికా విలేకరులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం
ఒక విద్యావేత్తగా, ఈ ప్రాంతంలో 11 సంవత్సరాలు పనిచేసిన అధికారిగా, జిల్లా కలెక్టర్గా, జాయింట్ కలెక్టర్గా ఈ 3 జిల్లా కేంద్రాలు ఏదైతే మెదక్ పార్లమెంటు నియోజకవర్గం లోపల ఉన్న 3 జిల్లా కేంద్రంలో నేను పనిచేసిన అధికారిగా, పూర్తి అవసరాలు తెలిసిన అధికారిగా నాకు పార్లమెంట్లో ఖచ్చితంగా అందరికన్నా సమర్థవంతంగా పనిచేసే అవకాశం నాకు దక్కింది. నా అనుభవం, నాకు ఇక్కడ ఉన్న అవగాహన నాకు తోడ్పడుతుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. అదే కాకుండా ఒక విద్యావేత్తగా, ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్గా ఢిల్లీలో అక్కడ ఉన్న ప్రభుత్వంతో, ప్రభుత్వ అధికారులతోని సమన్వయం చేసుకొని మంచి కార్యక్రమాలు ఈ నియోజకవర్గానికి తెచ్చే అవకాశం నాకుందని చెప్పి నేను చెప్తా ఉన్నా.
మీరు siddipet కలెక్టర్గా ఉన్నప్పుడు ముంపు గ్రామాల బాధితులకు సరైన న్యాయం చేయలేదని చెప్పి భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు ఆరోపించడం జరుగుతుంది.
తెలియజేస్తూ జై తెలంగాణ చెప్తా ఉన్నా. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో
దీని మీద మీరు ఎట్లా స్పందిస్తారు?
119 నియోజకవర్గాలలో
అది తప్పుడు అవాస్తవము, తప్పుడు ప్రచారము.
రైతన్నల కోసం
ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఇవాళ ముంపు గ్రామాలకు ఏదైతే మనం కాలనీ కట్టామో
బీఆర్ఎస్ పార్టీ దీక్షలు చేసే కార్యక్రమాన్ని చేపట్టాల్సినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి Congress ప్రభుత్వంలో రావడం చాలా బాధాకరం.
భారతదేశంలో ఏ ప్రాజెక్టు కింద కూడా అలాంటి R&R కాలనీలు అన్ని ఫెసిలిటీస్తో లేదు అని చెప్పి నేను ఈ వేదిక నుంచి ఛాలెంజ్ చేస్తూ ఉన్నా.
10 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండే ఆ రోజు మనం పెద్ద ఎత్తున ధర్నాలు,
అంతకన్నా మంచి కాలనీ దేశంలో ఏ ప్రాజెక్టు నిర్వాసితులకైనా కట్టి ఉంటే నేను ఈ బరి నుంచి తప్పుకుంటా అని కూడా నేను ఇవాళ ఛాలెంజ్ విసురుతా ఉన్నా.
ఇక్కడ మెదక్ పార్లమెంట్ ప్రజల కోసం ఒక సపరేట్ ఒక నిధిని ఏర్పాటు చేసి వాళ్ళ సంక్షేమం కోసం పనిచేస్తూ అంటారు.
రస్తారోకోలు, దీక్షలు చేసేవాళ్ళం. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో అధికారంలో ఉంటే ఒక్క రోజు కూడా కాంగ్రెస్ బీజేపీ అనుకో ధర్నా చేసే అవకాశం రాలే,
ఒకటి, ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ ఉంది, మీ ప్రతిపక్షంలో మీరున్నారు. మీరు ఎంపీగా గెలిచి ప్రజలకు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, ఇవన్నీ ఎలా అమలు చేస్తా అనుకుంటారు?
సంక్షేమ పథకాలు చేయాలి అన్నప్పుడు మనసులో ఉన్న ఆలోచన, గట్టి నిర్ణయము, పెద్ద గుండె కావాలి తప్పితే అధికారం ఉందా ప్రతిపక్షం ఉందా కాదు.
రోడ్ల మీదకి వచ్చే అవకాశం రాలే. ఇవాళ 100 రోజులలో రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయాల్సినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చింది.
ఒక విద్యావంతునిగా, ప్రజల పరిపాలన తెలిసిన విధంగా, అడ్మినిస్ట్రేషన్లో భాగస్వామినైన ఆఫీసర్గా, మంచి అవగాహన ఉన్న వ్యక్తిగా తప్పకుండా నా ఇన్ఫ్లుయెన్స్ నాకు పనిచేస్తుంది అనేది ఒకటి ఇక్కడ విషయం.
దానికోసం ప్రతి వ్యక్తి, ప్రతి తెలంగాణ బిడ్డ, ప్రతి రైతు, ప్రతి అక్క చెల్లె ఆలోచించాలి.
రెండవది, రాజకీయ నాయకుడికి, ప్రజాప్రతినిధికి కావాల్సిన విషయం పూర్తి స్థాయిలో అవగాహన.
ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రైతు కోసం పట్టించుకోలే, రైతన్న కోసం మాట్లాడాలి.
ఆ అవగాహన నాకు పూర్తి స్థాయిలో ఉందని చెప్పేసి నేను మీకు తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా ప్రభుత్వ పథకాల అమలులో పూర్తి పరిజ్ఞానం ఉన్న వ్యక్తిగా, ప్రభుత్వ పథకాలను సరిగా ప్రజలకు చేరవేసే విషయంలో విజయం సాధించిన అధికారిగా, కలెక్టర్గా, దేశ ప్రఖ్యాతి చెందిన ఆఫీసర్గా, పార్లమెంట్ సభ్యునిగా ఇంకా ప్రజలకు చేరువై ఈ నియోజకవర్గ ప్రజలకు పూర్తి స్థాయిలో నా నాకున్న విద్యని, నాకున్న అనుభవాన్ని తోడించి ప్రజలకు బాగోగులు చూస్తూ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండాలనేది నా కోరిక.
ఇలా రైతు కోసం మాట్లాడనటువంటి ప్రభుత్వం, రైతు నడ్డి విరుస్తున్నటువంటి ప్రభుత్వం ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇవాళ తెలంగాణ ఒక రంగనాయకుల సాగర్ ఎడారిగా మారిపోయింది. 10 సంవత్సరాల కాలంలో భారీ వర్షాలతో చెరువులు, కుంటలు, చెక్ డ్యాములు పచ్చటి పొలాలతో, పచ్చటి భూములతో విరాజిల్లుతుంటే ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చి 100 రోజులలో రంగనాయకుల సాగర్ ఎడారిగా మారింది.
10 ఏళ్ల పాలనలో బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో ప్రజలకు చేసింది ఏం లేదు. అందుకే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు తిరస్కరించారు. సో మేమే గెలుస్తామని చెప్పి ఇటు కాంగ్రెస్ కావచ్చు, అటు బీజేపీ పార్టీ అభ్యర్థులు కావచ్చు వాళ్ళు మాట్లాడుతున్న విషయం, దీని మీద ఎట్లా స్పందిస్తారు?
అంటే తప్పుడు ప్రచారాలు చేసి, తప్పుడు వాగ్దానాలు చేసి, అమలు కాని హామీలను ఇచ్చి ఇవాళ డేట్లు పెట్టి ఆ హామీలన్నీ కూడా ఫెయిల్ అయినాయి.
అక్కడ పశువులను, గొర్రెలను మేపుకునేటువంటి పరిస్థితి దాపురించింది. అదేవిధంగా
ఇవాళ ప్రజలు 100 రోజులలోనే ప్రజలు ఏదైతే తప్పుడు వాగ్దానాలు నమ్మి మోసపోయామని చెప్పి ఇవాళ ప్రజలు గుర్తించారు.
మల్లన్న సాగర్లో చూస్తే అది కూడా ఎడారిగా మారే ప్రమాదం ఏర్పడింది.
రైతులు బాగా బాధపడుతున్నారు.
అదేవిధంగా
మహిళలకు అపారమైన ఎన్నో అమలు వీలు కానీ హామీలు ఇచ్చి ఇవాళ అందరికీ కూడా మోసం చేసిన ప్రభుత్వం ఈ ప్రస్తుత ప్రభుత్వం.
కొండపోచమ్మ సాగర్ చూస్తే అది కూడా ఎడారిగా మారే ప్రమాదం ఏర్పడింది. అరే రేవంత్ రెడ్డి గారు, నీకు ఉత్తర తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు నడవడం నీకు ఇష్టం లేదు కనుకనే ఇలా ఎడారులుగా మారుతున్నటువంటి విషయాన్ని ఉత్తర తెలంగాణలో ఉన్న రైతాంగం ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి, ఉత్తర తెలంగాణ ప్రజలు, రైతన్నులు ఆలోచించాల్సినటువంటి సమయం ఇది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అలాంటి ప్రభుత్వాన్ని తప్పుడుగా నమ్మాము, తప్పు గ్రహించాము, అయ్యో అని చెప్పి వాళ్ళ ప్రజలు ఆలోచించుకుంటూ ఉన్నారు. సో హామీలు అమలు కాని హామీలు ఇవ్వాలంటే కేసీఆర్ గారు కూడా ఎన్నో ఇస్తుండేవాడు, కేసీఆర్ కూడా తప్పుడు హామీలు ఇచ్చేవారు. కానీ నిబద్ధతతో రాజకీయం చేయాలి, రాజకీయ ప్రమాణాలు, రాజకీయ విలువలు కాపాడాలి, ప్రజల మధ్యలో ఏదైతే చెప్తామో అదే చేస్తామనే ఆలోచనతో మేము బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఉంది.
అదే కాకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక 33 జిల్లాలు ఏర్పాటు చేసుకున్నాం.
దానివల్లనే మేము ఏదైతే అపోజిషన్లో ఉన్నామో తప్పకుండా ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు తెలిసే విధంగా ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో గట్టిగా ఎంబడి ఉండి ప్రభుత్వాన్ని రోడ్డు మీద ఈడ్చి ఇవాళ హామీలు ఇచ్చే విధంగా మేము గెలుపొంది పార్లమెంట్ సీట్లు అత్యధికంగా సీట్లు సాధించి ధర్నాలు చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి తప్పుడు హామీలు ఇచ్చిండ్రో, మోసపూరిత హామీలు ఇచ్చిండ్రో ఖచ్చితంగా అవి అమలు చేయాలని చెప్పి కొట్లాడతాం.
ఇలా siddipet జిల్లాను చూస్తే రేవంత్ రెడ్డి గారి కన్ను మండుతా ఉంది. siddipet జిల్లా బాగా అభివృద్ధి జరిగింది. తెలంగాణ పటం నుండి siddipet జిల్లా ఉండొద్దు, siddipet జిల్లాను తీసేయాలన్నటువంటి కుట్ర కూడా రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త siddipet జిల్లా ప్రజలారా.
ఇది మొత్తానికైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఏ ఒక్క హామీలను కూడా ఇంతవరకు అమలు చేయలేదు.
మరి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ గారికి ఓటేసి జిల్లా చైతన్యవంతం కావాల్సినటువంటి అవసరం ఉంది.
అధికారంలోకి వచ్చి 100 రోజుల్లో వాళ్ళు ఇచ్చిన ఇటు రైతు రుణమాఫీ కావచ్చు, గృహిణులకు 2500 కావచ్చు, ఇలా అనేక వాళ్ళు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు.
ప్రభుత్వం చెప్పిన హామీలు, ఇచ్చిన మాటలు ఎక్కడ బాయ్? 9వ తారీఖు రైతు రుణమాఫీ 2 లక్షలు ఎక్కడ బాయ్?
ఖచ్చితంగా మెదక్ పార్లమెంటులో పరిధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాలలో 6 మా ఖాతాలోనే ఉన్నాయి, ఒకటి కాంగ్రెస్ ఉన్నది.
2 లక్షలు ఎక్కడ బాయ్? పంటలు మీరు అడుగుపెట్టినాక వచ్చే పోయిన సంవత్సరం వడ్లు వర్షాకాలం పంట పెడుతుంటే వడ్లు ఒడవలే.
అయినప్పటికీ భారీ మెజారిటీతో ప్రజలు గెలిపిస్తారన్న ఒక నమ్మకం అయితే నాకు ఉందని చెప్పి మాజీ కలెక్టర్ venkatrami reddy గారు చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ నరేష్తో రాజబాబు, s6 news, Siddipet.